నమస్కారం లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం వీణులతో వీక్షించడానికి సిద్ధం కండి ప్రియ సఖులు ఇప్పుడు మనం సుప్రసిద్ధ రచయిత శ్రీ అండమూరి వీరేంద్రనాథ్ గారు రచించిన టాస్ అనే ఒక చక్కటి కథను విందామండి ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఆగస్టులో ఆంధ్ర వారపత్రికలో ప్రచురింపబడింది ఈ కథలో ప్రముఖ క్రికెటర్ల పేర్లు వాడటం జరిగింది ఆ పేర్లు కేవలం సౌలభ్యం కోసమే ఉపయోగించబడినవి ఇక కథ వినేయండి సునీల్ గవాస్కర్ బొటన వేలు పైకెత్తి తన ఆటగాళ్ల వైపు చూసి టాస్ గెలిచినట్లు చేశాడు నేల మీద నాణ్యాన్ని వంగి తీస్తున్న క్లైవ్ లాయిడ్తో బ్యాటింగ్ అన్నాడు వెస్టిండీస్కి భారత జట్టుకి మధ్య జరుగుతున్న మూడవ టెస్టు పోటీ అది మొదటి రెండు టెస్టులు డ్రా అవ్వటంతో మంచి ఉత్సాహకరంగా ప్రారంభం కాబోతోంది గవాస్కర్ బ్యాటింగ్ అని చెప్పగానే ప్రకాష్ లేచి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్లాడు రెండు నిమిషాల్లో ప్యాడ్స్ గార్డు కట్టుకున్నాడు వెస్టిండీస్ ఆటగాళ్లు ఫీల్డ్లోకి ప్రవేశిస్తున్నారు అంపైర్లు ముందే వెళ్ళిపోయారు ప్రేక్షకులతో గ్యాలరీలు అప్పటికే కిరికిరిసిపోయాయి వాళ్ల అల్లరితో అంతా రణగుణధ్వనిగా ఉంది బాగా ఆడు బెస్ట్ ఆఫ్ లక్ అన్నాడు విశ్వనాథ్ క్రితం రాత్రి బీరు కొడుతూ తన మొదటి టెస్టు విశేషాలు ఎంత టెన్షన్లో ఆట ప్రారంభించింది చెప్తుంటే ప్రకాష్ శ్రద్ధగా విన్నాడు ముందు ఫీల్డింగ్ అయి ఉంటే ఆ వాతావరణం కొంచెం అలవాటై ఉండేది కానీ అలా కాలేదు అదీగాక తాను ఓపెనింగ్ రన్నర్ అతడికి కొద్దిగా భయంగా ఉంది గవాస్కర్తో పాటు డ్రెస్సింగ్ రూమ్లో నుంచి బయటకొచ్చాడు ప్రకాష్ ఇద్దరు ముగ్గురు ఆటగాళ్లు అభినందనలు తెలిపారు ఆటగాళ్లలో అతడికి అత్యంత సన్నిహితుడు కింబానీ నవ్వుతూ వెళ్ళిరా అన్నట్లు బొటను వీలు పైకెత్తాడు మెట్లు దిగి అతడు ఆట స్థలంలోకి ప్రవేశించాడు అతడు గవాస్కర్ కలిసి బౌండరీ లైన్ దాటి లోపలికి వెళ్తుంటే ఆకాశాన్ని ఎలా చప్పట్లు ఆ చప్పట్లు తమ పట్ల వారికి ఉన్న అభిమానం అంతా చూస్తూ ఉంటే అతడి ఒళ్ళు జలదరించింది ఆ అవ్యక్త ఆనందం జీవితంలో ఒక స్థాయికి చేరుకున్న కళాకారులకి తెలుస్తుంది క్రికెట్ కానీ రచన కానీ అంతకాలం వరకు పడిన కష్టపు ఫలితాన్ని అనుభవించడంలో ఉండే ఆనందం అది ఏ ఫీల్డ్ అయినా ఒకటే దాదాపు వరుసగా ఆరు రంజిత్ ట్రోఫీల్లో సెంచరీ కొట్టాడు ప్రకాష్ ఆంధ్ర జట్టుకు ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించి పెట్టాడు అతడు మంచి ఆఫ్ స్పిన్నర్ కూడా ఎన్నిక చేసే అధికారుల దృష్టి అతని మీద పడి సౌత్ జోన్కి ఎన్నుకున్నారు అక్కడ కూడా అతడు తన బౌలింగ్తో వెస్టిండీస్ను తికమక పెట్టడంతో టెస్టుకు సెలెక్ట్ చేశారు మెట్లు దిగుతూ అతడు ఓరగా డ్రెస్ సర్కిల్ పక్కకు చూశాడు తనవైపు చూస్తున్న శైలజ పెదవుల్ని గుండ్రంగా చేసి గాలిలోనే అందించింది చాలా జాగ్రత్తగా దాన్ని అందుకున్నట్లు నవ్వి తల పంకించాడు ఆమె కళ్లల్లో అభినందన కనిపిస్తుంది ఆమె పక్కనే స్నేహితురాలు కూర్చున్నారు తన కన్నా ఆమె ఎక్కువ ఎక్సైట్మెంట్తో ఉన్నట్లు ఆమె కూర్చున్న విధానం తెలుపుతోంది ప్రపంచ ప్రఖ్యాత ఆటగాడు గవాస్కర్తో కలిసి స్థలం మధ్యకు నడవటాన్ని అతడు తన జీవితంలో మర్చిపోలేని అనుభవం రెండు నిమిషాల్లో వాళ్ళు వికెట్ వద్దకు చేరుకున్నారు గవాస్కర్ ముందు బ్యాటింగ్ భారతదేశపు బెస్ట్ అంపైర్ స్వరూప్ కిషన్కి రెండు అడుగుల దూరంగా నిలబడ్డాడు ప్రకాష్ గవాస్కర్ గా తీసుకున్నాడు ఆండ్రే రాబర్ట్స్ బౌలింగ్ మొదటి బంతిని గవాస్కర్ ముందుకొచ్చి ఆడాడు రెండు మూడు నాలుగు బంతుల్ని వదిలేశాడు ఐదో బంతిలో రెండు పరుగులు తీసుకున్నాడు ఆరో బంతి వదిలేశాడు ఓవర్ పూర్తయింది ఫీల్డర్స్ ఇటు నుండి అటు మారుతున్నారు గవాస్కర్ మర్చకొచ్చి ప్రకాష్తో అన్నాడు జాగ్రత్తగా ఆడు మొదటి మూడు నాలుగు బంతులు ఆడగలిగితే అలవాటైపోతుంది మొట్టమొదటి మ్యాచ్ కదు బెస్ట్ ఆఫ్ లక్ ప్రకాష్ తుకి తన స్థానంలోకి వచ్చాడు అందరూ సర్దుకున్నారు ఉన్నట్లుండి ఆ ప్రదేశం ఆటగాళ్లు ప్రేక్షకులు అంతా నిశ్శబ్దం అవ్వటాన్ని అతడు గమనించాడు కొన్ని వేల మంది జనం ఈ కొత్త ఆటగాడు ఎలా ఆడబోతున్నాడా అని గమనించటానికి ఉత్సాహంతో చూస్తున్నారు ఆ నిశ్శబ్దంలో అతడి శరీరం వణికింది చేతిలో బ్యాట్ కూడా ఎవరికైనా అది తప్పదేమో మొదటిసారిగా టెస్ట్ బ్యాట్ పట్టుకున్నప్పుడు బౌలింగ్ ఎవరు చేయబోతున్నారు అని చూశాడు ప్రకాష్ ఎవరూ కనపడలేదు అతడు కొద్దిగా కంగారు పడి మరింత పరీక్షగా చూశాడు దూరంగా బౌండరీ లైన్ దగ్గర కనపడ్డాడు మైకేల్ హోల్డింగ్ ప్రపంచంలో కల్లా అతివేగంగా బంతులు విసిరే ఒకడు బంతిని గుడిచెత్త పట్టుకుని వస్తున్నాడు అంత దూరం నుండి అతను వస్తూ ఉంటే అదే ఒక పరుగు పందెంలో ఉంది హోల్డింగ్ స్వీట్ బౌలర్ అని ప్రతీతి అతడు బంతి విసిరటంలో పరిగెత్తడంలో రిథం ఉంది అతడు వికెట్ దగ్గరగా వచ్చాడు చెయ్యి తిప్పుతూ అంపైర్ని దాటాడు ఆ తర్వాత బంతిని వదిలిపెట్టాడు అతడి చేతిలో ఉన్నంతసేపు బంతి కనపడింది అంతే ఆ తర్వాత అది మాయమైంది ఏదో చిన్న నలక లాంటిది గాలి కన్నా వేగంగా దూసుకురావటం తెలుస్తుంది క్షణంలో వెయ్యే వంతు తన పక్క నుంచి సన్న శబ్దం చేసుకుంటూ ఏదో వెళ్ళిపోయింది అతడు బ్యాటు కొద్దిగా అప్సైడ్ జరిపాడు ఒక్కసారిగా ఆ నిశ్శబ్దంలో నుంచి సముద్రపు హోరు లాంటి తరంగాల ధ్వని విపరీతంగా జనం గోల ఏమైంది బంతి స్లిప్స్లో నుంచి బౌండరీ లైన్ దాటిందా అతను స్లిప్స్ వైపు చూశాడు అక్కడున్న ముగ్గురు ఫీల్డర్స్ బౌలర్ని అభినందించడానికి వెళ్లటం చూసి అప్పుడు చూసుకున్నాడు తన వికెట్ వైపు ఆఫ్ స్టంప్ ఎగిరి దాదాపు నాలుగు అడుగుల దూరంలో పడుంది ఇంత బేవర్స్గా ఆడతావని కళ్ళలో కూడా అనుకోలేదు చి అంది శైలజ ప్రకాష్ మాట్లాడలేదు మా ఫ్రెండ్స్ అందరూ ఎంతగా నవ్వుకున్నారో కొంతమంది అడిగేశారు కూడా ఏమో మీ వాడు అక్కడ భరతనాట్యం చేశాడేమిటి అని అంది ప్రకాష్ మొహం రోషంతో ఎర్రబడింది అయినా అతడు ఆవేశాన్ని కంట్రోల్లో పెట్టుకున్నాడు నేనేం చెయ్యను అక్కడ సరిగ్గా సర్దుకోలేకపోయాను చాలా మంచి బంతి అది ఎంత మంచి బంతి అంటే దానికి గావాస్కర్ విశ్వనాథు అయినా కంగారు పడేవాళ్ళే అదే ఫస్ట్ బాల్ అవటంతో మరింత కంగారు పడ్డాను నన్ను అర్థం చేసుకోమన్నట్లు అతడు అభ్యర్థించాడు కానీ శైలజ పరిస్థితి వేరుగా ఉంది ఆమె ప్రకాష్ ప్రేమించుకున్నారని చాలా మందికి తెలుసు చాలామంది ఈర్షిపడ్డారు కూడా ప్రకాష్ అందమైనవాడు దానికి తోడు ఇండియన్ ఓపెనింగ్ బ్యాట్స్మెన్ అందుకే ఇలా అతడు ఓటమి చెందటం వారికి బాగా సంతృప్తినిచ్చింది ముఖ్యంగా శైలజ స్నేహితురాళ్ళమని చెప్పుకుంటున్న వారికి ఆమెను నుంచి అంటే ప్రకాష్ అవుట్ అయిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఏడిపిస్తూనే ఉన్నారు సాయంత్రానికల్లా ఇండియా బ్యాటింగ్ పూర్తయింది నూట అరవై పరుగులకి అందరూ అవుట్ అయ్యారు మరుసటి రోజు వెస్టిండీస్ బ్యాటింగ్ ప్రారంభమైంది గ్రీనిడ్జు హెయిన్స్ కలిసి డెబ్బై పరుగులు తీశారు లాయిడ్ నలభై పరుగులతో ఆడుతున్నాడు ఇండియాని ఇన్నింగ్ డిఫీడ్తో ఓడగొట్టాలన్న తపన అవతల టీంలో ప్రతి ఒక్కరిలోనూ కనపడుతోంది వాళ్ల స్కోరు నూట డెబ్బై ఐదు పరు మూడు ఉండగా చంద్రశేఖర్ నుంచి బంతి తీసుకుని ఇచ్చాడు కెప్టెన్ అప్పుడు బ్యాట్స్మెన్ వివ్ రిచర్డ్స్ రైట్ హ్యాండర్ ప్రపంచంలోకెల్లా రెండవ గొప్ప బ్యాట్స్మెన్గా ప్రసిద్ధికెక్కినవాడు ఆట స్థలంలో కొద్దిగా నవ్వించేది అతడే మిగతా వెస్టిండియన్స్ అందరూ చాలా సీరియస్గా ఉంటారు ఎప్పుడు వికెట్ కారుగా చాలా దూరంలో నిలబడ్డాడు ప్రకాష్ బంతి పట్టుకుని రిచర్డ్స్ విసరమన్నట్లు సైగు చేశాడు అప్పటికే అతడు డెబ్బై పరుగులతో ఉన్నాడు జనం బాగా గోల్ చేస్తున్నారు రిచర్డ్స్ ఆ రోజు ఆట పూర్తయ్యే లోపులో సెంచరీ సాధించాలనే పట్టుదలతో ఉన్నాడు ప్రకాష్ గుండె నిండా గాలి పీల్చుకున్నాడు బంతిని తిప్పటానికి వీలుగా చూపుడు వేలు మధ్యవేలు మధ్య పట్టుకున్నాడు అంపైర్ పక్కకి తొలగగానే పరిగెత్తుకుంటూ వచ్చి గుడ్ లెంగ్త్లో వేశాడు బంతి పడి స్పిన్ అయ్యి వికెట్ మీదకు వెళ్ళింది అయితే అంతకు ఒక్క క్షణం ముందే బ్యాట్స్మెన్ పొజిషన్లోకి వచ్చి కవర్స్లో నుంచి డ్రైవ్ చేశాడు ఒక క్షణం బంతి కనపడలేదు ఆ తర్వాత ప్రేక్షకుల గోళం మధ్యలో అది ఆకాశంలో కాకిలా ఎగురుతు కనిపించి గ్యాలరీలోకి వెళ్ళి పడింది సిక్స్ ఛీ అనుకున్నాడు ప్రకాష్ తన మీద తనకే అసహ్యం వేసింది జీవితపు మొట్టమొదటి టెస్ట్ బంతి ఆరు పరుగులు ఇంతలో అతడి చేతికి బంతి తిరిగి వచ్చింది ఈసారి గుగ్లీ వేయదలుచుకున్నాడు అదే అతను చేసిన తప్పు ఇంకా పూర్తిగా బంతి అలవాటు కాకుండానే గుగ్లీ వేయబోవటం ఫలితం అది ఫుల్ టాస్ అయ్యింది మళ్ళీ ఇంకో సిక్సర్ ఓవర్ పూర్తయ్యేసరికి ఆరు బంతుల్లోనూ మూడు సిక్సర్లు మూడు బౌండరీలతో రిచర్డ్స్ వంద పరుగులు పూర్తి చేశాడు జనం పోలీసులను దాటుకుని వచ్చి అతన్ని అభినందిస్తున్నారు కొంత దూరంలో ఒంటరిగా దాదాపు ఏడుపు తక్కువగా నిలబడి ఉన్నాడు ప్రకాష్ ఒక కురవాడెవరో అతడి మీద తినేసి నరటిపండు తక్క విసిరాడు జనం అతడిని చూసి నవ్వుతున్నారు రాత్రి ఒంటి గంట అయ్యింది ప్రకాష్కి నిద్రపట్టలేదు లేచి గదిలో నుంచి బయటకొచ్చాడు చుట్టూ వెన్నెల మధ్యలో అతడు ఒంటరిగా నిశ్శబ్దంగా అతడికి తన గతం గుర్తుకొచ్చింది తన తండ్రి బ్యాట్ పట్టుకోవటం నేర్పటం చదువు కూడా లక్ష్య పెట్టకుండా క్రికెట్ ఆడటం కృషి పట్టుదల సాధనాలుగా ఎండలో చెమటతో నిర్విరామంగా చేసిన ప్రాక్టీసు చేసిందంతా ఒక్క రోజులో పోయింది ఆ దుఃఖం కేవలం అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది నిజమైన స్పోర్ట్స్ మ్యాన్కి తెలుస్తుంది ఆ రోజు సాయంత్రం తిరిగి శైలజకి అతడికి గొడవైంది ఆ అమ్మాయిని స్నేహితురాళ్ళు ఎంతగా అల్లరి పట్టిస్తున్నారంటే ఆమె ఊరు తిరిగి వెళ్ళిపోతానంటుంది బలవంతం మీద చేశాడు దాదాపు ఏడుస్తూ బ్యాటింగ్ అంటే భయం అనుకోవచ్చు బౌలింగ్కి ఏమైంది హాయిగా వేయొచ్చుగా అంది నిజమే కానీ ఏదో అవుతుంది తనకి ఏదో బెరకు గవాస్కర్ లాంగ్ అన్లో ఆ బెరుకుతోనే నిలబడ్డాడు తనకి కొద్ది గజాల దూరంలో శైలజ కూర్చుని ఉందని తెలుసు ఇంతలో ముర్రే బంతిని గాల్లోకి లేపాడు విపరీతమైన గొడవ వెనక శైలజ క్యాచిట్ అని అరుస్తుంది పట్టుకోబోయే సమయానికి సూర్యకాంతి కళ్ళల్లో పడి వదిలేశాడు ఎప్పుడూ కామ్గా ఉండే విశ్వనాథ్ కూడా సీరియస్గా చూడటం తనకి బాధ కలిగించింది వాళ్ళు మాత్రం ఏం చేస్తారు అప్పటికే వెస్టిండీస్ మూడు వందల యాభై పరుగులకు ఐదు వికెట్లలో ఉన్నారు ఓటమి తప్పనిసరి అవుతోంది ఆ సాయంత్రం మళ్ళీ ఆమె అతన్ని కలిసింది ఆమె తిడుతూ ఉంటే మౌనంగా భరించాడు ఎంతోమంది తన దేశీయులకు ఆమె ప్రతినిధి అని అతనికి తెలుసు దేశం మొత్తం తనని తిడుతున్నట్లే ఉంది నీకు అసలు ఏం చేత కాదు అంది శైలజ కేవలం రికమెండేషన్ మీద టెస్ట్లో తీసుకున్నారు నిన్ను అంటున్నారు మా వాళ్ళు అంది అప్పుడు మాత్రం ప్రకాష్ విలవిలలాడిపోయాడు చాలా సున్నితమైన చోట తగిలిన దెబ్బది గుండె నిండా వ్యాధ కళ్ళ నిండా నీళ్లు ఆట నాలుగో రోజులకు ప్రవేశించింది లాయిడ్ ఐదు వందల డెబ్బై ఐదు ఏడు వికెట్ల దగ్గర డిక్లేర్ చేశాడు ఒకటిన్నర రోజు పాటు ఇండియా ఆడాలి అప్పుడు ఇన్నింగ్స్ డిఫీట్ నుండి తప్పించుకుంటుంది అంతే గెలిచే ప్రసక్తి లేదు నాలుగు వందల పదిహేను పరుగులు తీసి ఇంకా ఆ పైన ఎక్కువ చేయటం అసంభవం కాబట్టి లంచ్ పూర్తవగానే ఇండియా బ్యాటింగ్ ప్రారంభించాల్సి వచ్చింది గవాస్కర్తో కలిసి వికెట్ దగ్గరికి నడుస్తూ అన్నాడు నేను నేను ఐఎమ్ సారీ అన్నాడు గవాస్కర్ సున్నితంగా అతడి భుజం తడుతూ పర్లేదు జాగ్రత్తగాడు అన్నాడు ఆ సమయంలో ఆ రెండు మాటలు అతడికి ఎంత ఓదార్పునిచ్చాయి ఆ మాత్రం స్నేహపూరితమైన స్పర్శ కోసం అతడు ఆ పరిస్థితుల్లో చాలా తప్పిస్తున్నాడు మొదటి ఓవర్ పూర్తయింది గవాస్కర్ పరుగులు చేయలేదు ఆ ఓవర్లో ఇక్కడ పరుగులు కథ ముఖ్యం మరుసటి రోజు సాయంత్రం వరకు నిలబడగలిగితే చాలు ఓవర్ పూర్తవగానే ప్రకాష్ బ్యాటింగ్ వచ్చింది ఈసారి అండే రాబర్ట్స్ అది బౌలింగ్ చాలా పొడవుగా సీరియస్గా ఉండే రాబర్ట్స్ ఒక్కసారి ప్రకాష్ వైపు క్రూరంగా చూశాడు అతడు విసిరిన బంతి తుపాకీ గుండు కన్నా వేగంగా వచ్చింది ప్రకాష్ ఎడమకాల ముందుకు జరిపి నెమ్మదిగా గ్లాన్స్ చేశాడు ప్రేక్షకుల హర్షధ్వానాల మధ్య లెగ్ స్లిప్లో నుంచి బంతి బౌండరీ దాటింది గవాస్కర్ అభినందిస్తున్నట్లు చెయ్యి ఊపాడు జనం చాలాసేపటి వరకు చప్పట్లు కొడుతూనే ఉన్నారు శైలచైతే కుర్చీలో నుంచి లేచి నిలబడి చెయ్యి ఊపుతోంది ఇంతలో రాబర్ట్స్ రెండో బంతి వేశాడు అతడెంత కర్కసంగా ఆ బంతి విసిరాడు అంత సజావుగా దాన్ని లేట్ కట్ చేశాడు మళ్ళీ హర్షధ్వానాలు పళ్ళు బిగించి రాబర్ట్స్ వెనక్కి వెళ్ళాడు అతడి ఫేవరెట్ బాల్ బౌన్సర్ పడి పడటంతోనే జువల ఆరడుగుల ఎత్తులేచింది ఆ బంతిగానే తగిలితే ప్రకాష్ చిన్న మీద బయటకు వచ్చేసేవే కానీ ప్రకాష్ చులాగ్గా పక్కకు తప్పుకుని గాలిలోనే బంతిని బ్యాట్తో హుక్ చేశాడు ఒక్క క్షణం అంతా నిశ్శబ్దం బంతి వెళ్లి స్టేడియంలో పడగానే జనం వేసే విజిల్సు చప్పట్లతో స్టేడియం నిండిపోయింది ఇప్పుడు బంతి మామూలుగా కనిపించసాగింది అసలే మంచి స్ట్రోక్ ప్లేయరు దానికి తోడు ఇదివరకు లేని ఆత్మవిశ్వాసం వచ్చి చేరింది చాలా జాగ్రత్తగా ఆడసాగాడు టీ టైంకి స్కోరు అరవై పరుగులకు చేరింది ఆ మరుసటి రోజు నూరు పరుగుల దగ్గర గవాస్కర్ అవుట్ అయ్యాడు వరుసగా అమర్నాథ్ విశ్వనాథ్ కూడా అవుట్ అవడంతో మళ్లీ టెన్షన్ మొదలైంది అప్పటికి స్కోరు నూట పది పరుగులకు మూడు వికెట్లు టీ టైంకి పరిస్థితి మరింత విషమించింది నూట డెబ్భై ఐదు పరుగులకు ఏడు వికెట్లు కిర్మాని చాలాసేపు నిలబడగలిగాడు కానీ హుక్ చేయబోయి స్లిప్పులో క్యాచ్ ఇచ్చేశాడు టైం నాలుగయ్యేసరికి ప్రేక్షకులు కుర్చీ చివర్లకు చేరుకొని ఉద్వేగంతో చూడసాగారు తొమ్మిదో వికెట్ పార్ట్నర్షిప్లో చంద్రశేఖర్ ప్రకాష్ ఆడుతున్నారు ఓవర్ అయ్యేసరికి అంతవరకు ఆగగలిగినందుకు జనం చప్పట్లు కొడుతున్నారు మళ్ళీ కొత్తది మొదలయ్యేసరికి ఉద్వేగం వెస్టిండీస్ కెప్టెన్ లైడ్ మొహం సాయంత్రపు కాంతిలో కసితో మరింత నల్లగా మెరుస్తుంది తన జట్టు బౌలర్లు అందరినీ ఒకరి తర్వాత ఒకరిని మారుస్తున్నాడు ఐదు బంతులు ఆడటం ఆరో బంతులో ఒక పరుగు తీసి అటు వెళ్ళటం చేస్తున్నాడు ప్రకాష్ చంద్రశేఖర్ని సాధ్యమైనంత వరకు బ్యాటింగ్ వైపు రాకుండా చేస్తున్నాడు పరుగు తీసినప్పుడల్లా జనం ఉత్సాహపరుస్తున్నారు ఏ క్షణమైనా ఆట స్థలంలోకి దూసుకొచ్చేలా ఉన్నారు పోలీసులు కాపలా కాస్తున్నారు నాలుగు నాలుగు పా అయింది ఆఖరి మూడు ఓవర్లు జనం టెన్షన్లో నిలబడిపోయారు అరవటం కూడా లేదు గార్నర్ది ఆఖరి ఓవరు రాక్షసుడిలా బంతి పట్టుకుని వస్తున్నాడు అప్పటికి దాదాపు ఐదు గంటల నుంచి ఆడుతున్నాడు ప్రకాష్ చాలా నిస్సత్తువుగా ఉన్నాడు వరుసగా నాలుగు బౌన్సర్లు ఒక ఫుల్ టాస్ వేశాడు గార్నర్ ఆఖరి బంతి బౌండరీ లైన్ దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి వేసినాడు ప్రకాష్ చాలా కామ్గా దాన్ని డ్రైవ్ చేశాడు బంతి దొర్లుకుంటూ వెళ్ళిపోయింది అంతే ప్రవాహం కట్టలు తెంచుకున్నట్లు జనం అభినందనలు పోలీసులు ప్రకాష్ వాళ్ళ సాయంతో డ్రెస్సింగ్ రూమ్ వైపు పరిగెత్తాడు గవాస్కర్ విశ్వనాథ్ కంగ్రాచ్యులేషన్ చెప్తున్నారు పోటీ డ్రా అయింది మారులెస్ అసలు అప్పుడే నేను ముద్దు పెట్టేసుకుందాం అనుకున్నాను కానీ అమ్మో జనం నిజంగానే హీరో అయిపోయావు అంటోంది శైలజ అతడి మొహం భావరహితంగా ఉంది గెలుపు అతడిలో స్తబ్దతను కలగచేసింది సక్సెస్ గంభీరతను ఆపాదించింది ఆమె మాట్లాడుతుంది ప్రవాహం లాంటి మాటలు పొగడతలు ఫ్రెండ్స్ ఆమెను ఎలా కంగ్రాష్ చేసింది వగైరా వగైరా అంతా విన్నాడు అతడు చివరికి అన్నాడు నేను నిన్ను ప్రేమించింది నువ్వు నా దుఃఖంలో పాలు పంచుకుంటావని అంతేకాని నా గెలుపులో కాదు ఐఎమ్ సారీ శైలజ నేను నిన్ను ప్రేమించలేను ఏ వ్యక్తికైనా గెలుపు ఓటమి రెండు తప్పవు అందులోనూ స్పోర్ట్స్ మ్యాన్ అంటే లాంటివాడు తల్లి తర్వాత తల్లి లాంటి ప్రేయసి ఒడిలో సేద తీర్చుకుందామనుకుంటాడు ముఖ్యంగా ఓడిపోయినప్పుడు ఆమె ముఖం వాడిపోయింది లేచి నిలబడింది ప్రకాష్ ఒక మాట అన్నాడు అంటే అది ఆవేశంలో అన్నది కాదని ఎన్నో నిర్ణయించుకుని అలా అంటాడని ఆమెకు తెలుసు అతడు తలుపు తెరిచి పట్టుకున్నాడు ఆమె వెళ్ళిపోయింది అతడు బయటకు వచ్చి రెండు చేతుల్లో ప్యాంటు జేబుల్లో పెట్టుకుని శూన్యంలోకి చూస్తూ నిలబడ్డాడు అతడికి తెలుసు తన గెలుపుకి ఇది ప్రారంభమని ఇక అంతా విజయ పరంపరే కావచ్చు తన చుట్టూ ఇక జనం చేరతారు అభినందిస్తారు ఐ లవ్ యూ అంటారు తన కనుక్కోలేడు ఎవరు తనని నిజంగా ప్రేమిస్తున్నారో ఎవరు తన కళని ప్రేమిస్తున్నారో ఎవరు తన గెలుపుని ప్రేమిస్తున్నారో ఎంత బాధామయ స్థితి అది కథ సమాప్తం ప్రేసకులు ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి ఉంటానండి ప్రేమతో లక్ష్మి కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం నమస్తే